ఎక్కడో మారుమూల ప్రాంతం నుంచి ఢీ వరకు దూసుకొచ్చిన మీ ప్రయాణం,
అంటే నార్మల్గా ఏదో సరదాగా వేసే నా డాన్స్ కెరీరు
అప్పుడు డాన్సర్స్కి ఎలాంటి ఆపర్చునిటీస్ కానీ ఎలాంటి గౌరవం ఉంటుండే, ఇప్పుడు ఏం చేంజ్ కనిపిస్తుంది మీకు?
గౌరవం అనేది తక్కువే సమాజంలో డాన్సర్స్కి. అరే ఏ డాన్స్ చేస్తారా అని చదువుపోద్దురా, జాబ్కి వెళ్ళవా, డాన్స్లు వేసుకుని తిరుగుతావా?
ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అని అంటే వాళ్ళ దాంట్లో డాన్స్ కన్నా మించి స్టంట్స్ ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి బయట జనాల టాక్ కూడా అలానే ఉంటుంది.
మన jani master అయినా shekar master అయినా ఇప్పుడు అలాంటి చేయొద్దనే చెప్తున్నారు అనమాట. స్టంట్స్ లేనిది ఇంకా డాన్స్ అయితే. సో అలా చేసే క్రమంలో నాకు ఇంజూరీ అయింది, లెగ్మెంట్ కట్ అయింది అనమాట. సడన్గా నాకు ఒక అబ్బాయి ఒక ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఇంటిని చూసేసుకోవాలి. నేను ఆ టైంలో అంటే చాలా ఏడ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయన్నమాట, మామూలు కాదు అసలు. ప్రాబ్లం చాలా ప్రాబ్లం
సో మీకు లెగ్ ఇంజరీ అయింది, సో ఎంతవరకు సక్సెస్ అవుతారు అన్న కాన్ఫిడెన్స్ ఉంది మీకు?
యాక్చువల్గా అక్కడే ఉంటుంది మ్యామ్, ఒక డాన్సర్కి కొరియోగ్రాఫర్ తేడా అనమాట.
ఉద్దారం అంటేనే ఆ కిడ్నీ సమస్యలకి
చిన్నపిల్లల్ని కూడా వదలట్లేదు. రీసెంట్గా ఒక థర్టీన్ ఇయర్స్ అమ్మాయి చనిపోయింది. ముప్పై సంవత్సరాల మధ్యలో చాలా ప్రభుత్వాలు మారే, జగన్ గారు వచ్చారు, ఆయన కూడా ఆ సమస్య అక్కడ ఉంది అని తెలియజేసింది మాత్రం పవన్ కళ్యాణ్ గారు అనమాట.
డాన్సర్ రాజాతో ఈ వారం mem famous ఈ శనివారం సాయంత్రం నాలుగు గంటలకు మీ ఫోర్ సైడ్స్ టీవీలో.
ఆ ఢీ కాంపిటీషన్కి వెళ్తే అక్కడ విన్ అయినా అవ్వకపోయినా పేరు మాత్రం మనం యూజ్ చేసుకుంటాం కదా.
యాక్చువల్గా ఈ ఫేమ్ అనేది కొంతకాలమే. ఇప్పుడు Dhee one, Dhee three, three winners చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనకు తెలియదు అసలు, ఎవరు గుర్తు కూడా లేరు. ఈ డ్యాన్స్లోనే ఉండి మనం డెవలప్ అవుతామంటే.